మా పోర్టర్లో మనకైతే నెక్స్ట్ రైడ్ వచ్చేసింది మామ. ఇదేందో ఇచ్చారనమాట, ఇంత చిన్నదనమాట. దీని లోపల ఏమో సంథింగ్ ఉన్నాయి, అదేందని మనకైతే తెలియదు. ఓకేనా? దీని అయితే ఇప్పుడైతే తీసుకొని పోవాలా మనము. 10 కిలోమీటర్, 10 కిలోమీటర్ మనం వచ్చింది 190 రూపీస్ అయితే చూపించాడు. వర్షం పడుతుంది అనేసి దాన్ని తీసుకుని అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ పక్కలోనే కాబట్టి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక 20 మినిట్స్ అయితే చూపిస్తుంది. తీసుకుని ఒకటి వచ్చేసి పికప్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి 14 కిలోమీటర్ 190 రూపీస్ అయితే చూపిస్తున్నారు. ఇది వచ్చేసి డెంటల్ క్లినిక్ అయితే పిక్ చేసుకున్నాను అనమాట. స్మైలీ డెంటల్ ల్యాబ్ అనేసి. ఇదేందో తెలుస్తా మీకు, అదే పనులకు పెట్టుకుంటారు కదా చక్కగా వచ్చేసి అదనుకుంటా. ఓకేనా? దాన్ని తీసుకుని అయితే వెళ్ళిపోదాము. ఏ ర్యాపిడోలో రైడ్లో అయితే రాలేదు మామ, అందుకైతే దీని అయితే తీసుకున్నాను. వెళ్ళిపోదాం రండి. మనకైతే రైడ్ అయితే వచ్చింది అనమాట. ఇది వచ్చేసి 3 kilometer pickup, 5 kilometer drop, 75 rupees అయితే ఇచ్చారు. దీని అయితే తీసుకోపోవాలా, రండి నేను వెళ్ళిపోదాం. అమ్మ మనకైతే పోర్టర్లో రైడ్ వచ్చింది మామ. దీంట్లో ఏముంది చూసి మీరు సర్ప్రైజ్ అవుతారు మామ. చూస్తున్నారు కదా, అక్కడ వాష్రూమ్ ఉందన్నమాట. అదే యూరిన్ తర్వాత ఇంకోటి అనమాట వాష్రూమ్ది. ల్యాబ్ టెస్ట్కి అయితే పంపిస్తున్నారు అనమాట. దీన్ని అయితే మనం అయితే తీసుకోపోవాలా. ఇది 5 కిలోమీటర్కి 85 రూపీస్ అయితే ఇచ్చారనమాట. అయినా కానీ 10 సెకండ్స్ డిలే ఉందనేసి పెద్ద రైడ్లు ఏమీ దొరకట్లేదు మామ మనకైతే. పోర్టర్లో పర్ఫార్మెన్స్ బాగా లేకపోతే 10 సెకండ్స్ డిలే అయితే చేస్తారనమాట. మన పర్ఫార్మెన్స్ బాగా లేకపోతే బాగుండే వాళ్ళకి డిలే లేకుండా ఉంటుంది, వాళ్ళు పటక్ పటక్ అని తీసుకునేస్తారనమాట. అందుకనేసి అర్నింగ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. దానిలో కూడా ఇప్పుడు లాంగ్ వీకెండ్ అనమాట. 10 డేస్ నుండి రైడ్స్ అయితే రావట్లేదు, డబ్బులు అయితే రావట్లేదు అన్నమాట. మనకైతే పోర్టర్లో నెక్స్ట్ రైడ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి 11 కిలోమీటర్లకి అయితే 190 రూపీస్ అయితే చూపిస్తుంది. ఇది వచ్చేసి ఏమో ఇచ్చారనమాట. చాలా వెయిట్ ఉంది, ఏమో ఎక్విప్మెంట్స్ అనుకుంటా, రెంట్కి వేరే దగ్గరికి అయితే పంపిస్తున్నారు. సో అనగనగా రైడ్ వచ్చిందనమాట. వచ్చిందని వదిలేస్తామా, ఎత్తుకున్నాను. దాన్ని ఇచ్చేసి అయితే వెళ్ళిపోదాం. పోర్టర్లో అయితే భోజనం అయితే బుక్ చేశాను అనమాట. దీన్ని అయితే తీసుకుందాం. దీని అయితే తీసుకోపోవాలి. ఇప్పుడు 1.5 కిలోమీటర్కి 50 రూపీస్ అయితే ఇచ్చారనమాట. రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఎనర్జీ లేదు మేము వాయిస్లో, అర్నింగ్ లేదు. ఎప్పుడో 2 అవర్లకి 150 రూపాయలు అంతే అవుతుంది అనమాట. చాలా చాలా తక్కువ. చాలా అంటే ఎవరు లేరు బెంగళూరులో, అంతా లాంగ్ హాలిడేస్ అంతా వెళ్ళిపోయారు కదా. అయితే ర్యాపిడోలో అయితే ఈసారి అయితే పార్సల్ డెలివరీ అయితే వచ్చిందనమాట. కాకపోతే ట్విస్ట్ ఏమంటే ఇక్కడ 25 కిలోమీటర్లకి 250 రూపీస్ అంతే అయితే చూపిస్తుంది అనమాట. కమిషన్ కూడా 70 రూపాయలు అయితే తీసుకుంటున్నాడు. అదే పోర్టర్లో అయితే 350 రూపాయలు అయ్యేది అనమాట 25 కిలోమీటర్లకి. ఏది రైడ్ రాలేదనేసి దీని అయితే ఎత్తుకున్నాం అనమాట. రాండి, డబ్బులే కదా, వెళ్ళిపోదాం. 7 రూపీస్ తక్కువైనా కూడా ఇంకేం అనమాట. అయితే పోర్టర్లో నైట్లో ఒక రైడ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి లూయిస్ ఫిలిప్ నుండి బట్టలు అనమాట. రెండు షర్ట్లు ఉన్నాయి. ఒక షర్టు 2500 రూపాయలు. ఇంత కాస్ట్లీ షర్ట్లు మనం ఎప్పుడు వేసుకున్నాం చెప్పండి, ఉంటే ఉన్నాయి. కానీ ఇది వచ్చేసి మన 8 కిలోమీటర్లకి అయితే 130 రూపాయలు అయితే చూపిస్తున్నారు అనమాట. దాన్ని చూసుకుని అయితే వెళ్ళిపోయి ఇచ్చేస్తాం ఫటాఫట్.